తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి ఖమ్మం జిల్లా మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గానికి భద్రతను కుదించింది. భద్రాద్రి జడ్పీ చైర్మన్ కొరం కనకయ్య, పినపాక మాజీ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, భద్రాచలం బీఆర్ఎస్ నాయకుడు వెంకట్రావులకు కేటాయించిన గన్మెన్లను పోలీస్ శాఖ ఉపసంహరించుకుంది. ఇప్పటికే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గన్మెన్లను ప్రభుత్వం తొలగించింది. ఆత్మీయ సమ్మేళనాలతో దూకుడు పెంచిన పొంగులేటి శ్రీనివాసరెడ్డిని కట్టడి చేసేందుకు బీఆర్ఎస్ అధిష్టానం పావులు కదుపుతోంది.
నాకు ఇచ్చినటువంటి గన్మెన్లని ప్రభుత్వం తొలగించింది. గన్మెన్లని తొలగించడం అనేది ప్రభుత్వ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నా. నేను ఏజెన్సీ ప్రాంతంలో విద్యార్థి దశ నుండి ప్రజా ఉద్యమాల్లో, ప్రజా సమస్యలపైన ఈ ప్రాంత అభివృద్ధిలో పెరిగినటువంటి వ్యక్తిని నేను. నాకు ఏ విధమైనటువంటి గన్మెన్లు కూడా అవసరం లేదు. వాళ్ళు తీసేసినంత లోపల ఒరిగేది ఏం లేదు. మరి విద్యార్థి దశ నుంచి ఇప్పటి వరకు నేను ప్రజల్లో తిరుగుతా ఉన్నా. ప్రజల యొక్క ఆదరాభిమానాలు ఉన్నవి. ఆ ప్రేమ అభిమానాలు అనేటివి ఎవరు దూరం చేయలేరు. గన్మెన్లు ఎవరికి కావాలా? ఇవాళ ఈ ప్రభుత్వంలో ఎవరికి కావాలి గన్మెన్లు? ఈ ప్రాంతంలో, మన ప్రాంతంలో ఇసుక దందాలు చేసే వాళ్లకు, భూ కబ్జాలు చేసే వాళ్లకు, సెటిల్మెంట్ చేసే వాళ్లకు, గంజాయి మాఫియాకు అండగా ఉండే వాళ్లకు, తెలంగాణ ద్రోహులకు, ప్రజల్ని నిండా ముంచే వాళ్లకు, ప్రజల్ని దోసుకు తినే వాళ్లకు గన్మెన్లు కావాలి. విద్యార్థి దశ నుంచి ఇప్పటి వరకు కూడా నీతి నిజాయితీగా ఈ పినపాక నియోజకవర్గ డెవలప్మెంట్లో, ప్రజా సమస్యలో, ప్రజా ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వ్యక్తిని. గన్మెన్లు లేకపోయినా ప్రజల యొక్క ఆదరాభిమానాలు, ప్రజల యొక్క ప్రేమ ఉంది. దాన్ని ఎవరు దూరం చేయలేరు. ప్రజలు అన్నీ చూసుకుంటారు. గన్మెన్లు తొలగించడం అనేది ప్రభుత్వ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాను.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి ఖమ్మం జిల్లా మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గానికి భద్రతను కుదించింది. భద్రాద్రి జడ్పీ చైర్మన్ కోరం కనకయ్య, పినపాక మాజీ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు, భద్రాచలం బీఆర్ఎస్ నాయకుడు వెంకట్రావులకు కేటాయించిన గన్మెన్లను పోలీస్ శాఖ ఉపసంహరించుకుంది. దీనిపై మరింత సమాచారం మా ఖమ్మం జిల్లా ప్రతినిధి అయ్యప్ప మరిన్ని వివరాలు అందిస్తారు. అయ్యప్ప, చెప్పండి, ఏంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి?
శ్రీనివాసరెడ్డి అనుచరుల గన్ ప్యాన్లు తొలగించింది. అందులో పినపాక మాజీ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్ల గన్మ్యాన్తో పాటు భద్రాచలం టీఆర్ఎస్ ముఖ్య నాయకుడు పొంగులేటి ముఖ్య నాయకుడైనటువంటి తెల్లం వెంకట్రావు గన్మ్యాన్తో పాటు కొత్తగూడెం జెడ్పీ చైర్మన్ కోరం కనకయ్య 2+2 గన్మ్యాన్లని 1+1కి కుదించడం జరిగింది. ఈ నేపథ్యంలో పూర్తిగా వాళ్ళ అనుచరులు చెప్పడం, మా గన్మెన్లు తొలగించినా సరే మేము పొంగులేటే వెంటే తిరుగుతామని చెప్పి వాళ్ళు బహిరంగంగా చెబుతున్నారు. అందులో భాగంగా రేపు భద్రాచలంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించున్నారు. ఇప్పటికే మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గన్మెన్లు కూడా ఇప్పటికే తొలగించి ఈ నేపథ్యంలో భద్రాచలం ఆత్మీయ సమ్మేళనం రేపు నిర్వహించనున్నారు. ఆ తర్వాత కొత్తగూడెంలో కూడా ఆత్మీయ సమ్మేళనం నిర్వహించి అనంతరం ఖమ్మంలో భారీ బహిరంగ సభ నిర్వహించున్నారు మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆ సభ ద్వారా ఇటు బీజేపీలో చేరతారా, కాంగ్రెస్లో చేరతారా, లేకపోతే కొత్త పార్టీ పెడతారా అనేది కూడా అక్కడి నుండే ప్రకటించనున్నారు. ఇప్పటికే తన అనుచరులు కావచ్చు, ముఖ్య నాయకులు కావచ్చు, అభిమానులు కావచ్చు కొంత సందిగ్ధంలో ఉన్న పరిస్థితి అయితే ఉంది. వీటికన్నిటికీ గత కొద్ది రోజుల్లో పూర్తిగా ఫుల్ స్టాప్ పడనున్న నేపథ్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పొంగులేటి శ్రీనివాసరెడ్డి అనుచరులు గన్మెన్లు తొలగించడం కొంత సంచలనంగా మారింది. అయితే కొంచెం బీఆర్ఎస్ పార్టీ దూకుడు పెంచిందనే చెప్పాలి. అయితే రానున్న రోజుల్లో కూడా కొత్తగూడెం జడ్పీ చైర్మన్ అయినటువంటి కోరం కనకయ్య ఆ పదవిని కూడా సస్పెండ్ చేసే అవకాశం కూడా కనపడుతుంది. పూర్తిగా ఎవరైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెంట తిరుగుతున్నారో వారందరినీ కూడా సస్పెండ్ చేసే అవకాశం కనపడుతుంది. ఇప్పటికే వైరా సంబంధించి మున్సిపల్ చైర్మన్తో పాటు ముఖ్య అనుచరుడు అయినటువంటి కొంతమందిని కూడా అక్కడ తొలగించడం జరిగింది. ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే వీళ్ళు గన్మెన్ను తొలగించడం కూడా కొంత సంచలనంగా మారింది. కొంత అసంతృప్తిగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెంట మేము పూర్తిగా ఉంటామని కూడా వాడు బహిరంగంగా చెబుతున్నారు. ఇప్పటికే కూడా ప్రతి ఆత్మీయ సమ్మేళనంలో అభ్యర్థులను ప్రకటిస్తూ ఆయన ముందుకు వెళ్తున్నారు. ఏ పార్టీ అనేది ఇప్పటికి కూడా అనుచరులకు కూడా సందిగ్ధంలో ఉన్న పరిస్థితి అయితే ఉంది. పూర్తిగా రానున్న రోజుల్లో వీటన్నిటికీ పులుసు.